Praise the lord. దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, పునరుద్ధాన మహిమలో మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మరి సమయం నా ప్రభు యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామం మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభువుతో ప్రతిదినము అరుణోదయ దర్శనము, అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు, అనుదిన వాగ్దానం పొందుటకు, పునరుద్ధాన సందేశం వినుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకున్నాం. భక్తుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 3-4 వచనాలు చదువుకున్నాం. 15వ అధ్యాయము 3-4 వచనాలు చదువుకున్నాం. గమనించండి. లేఖనం ప్రకారము క్రీస్తు మన పాపం నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనం ప్రకారమే మూడో దినమున లేపబడెను. యేసు ప్రభువారు లేఖనం ప్రకారము ఆయన మరి సమస్తాన్ని జరిగించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ప్రపంచ చరిత్రలోనే మరి ఏకైక సంఘటన పునరుద్ధానం. గమనించండి, చరిత్రనే మార్చింది పునరుద్ధానం. కనుక క్రీస్తు మూడవ రోజు మృత్యుంజయుడైన లేచిన పరిస్థితి చారిత్రాత్మకమైన విషయము. మరి దేవుని యొక్క మహాకృపని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ప్రభు యేసు క్రీస్తు వారు చనిపోకముందే తాను చనిపోయి సజీవంగా మూడవ రోజు లేస్తానని చెప్పడం ఒక గొప్ప విషయం. పురాణ వేదాల రకరకాల చరిత్రలు మనం గమనిస్తే ఎక్కడ లేని గొప్ప కార్యాన్ని దేవుడు ఇక్కడ పునరుద్ధాన మహిమలో ప్రభువును లేపినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇలాగా పునరుద్ధారణ యేసు ప్రభువారు మరి నిజముగా గొప్ప ధన్యత దేవుడు క్రైస్తవానికి ఇచ్చినట్లుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసు. ఇది క్రైస్తవత్వానికి పట్టుకొమ్మ పునరుద్ధానమే, లేకపోతే మరణము నిష్ప్రయోజనమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. క్రైస్తవ జీవితానికి పునరుద్ధానము ఒక శ్రేష్టమైన పట్టుకొమ్మని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. పునరుద్ధానం అనగా మరణమును జయించి లేచుట పునరుద్ధానమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరణము జయించి తిరిగి లేచాడు. అందుకనే నా విమోచకుడు సజీవుడనియు తరువాత ఆయన భూమి మీద నిలుచుని ఎరుగుదునని యోబు రాసిన గ్రంథం 19:25 వచనం మనం చూస్తున్నాం. యోబు క్రీస్తు పునరుద్ధానాన్ని గురించి నమ్మాడు, విశ్వసించాడు. క్రీస్తు మరణమును పాపులకు ప్రతిగా పెట్టినందువలన క్రీస్తు పునరుద్ధానాన్ని మరి మరణమును ఆయన జయించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆయన మరణము పాపులకు ప్రాయశ్చిత్తమై ఉన్నదని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. రక్షణార్థమైందని కూడా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుని వలన అది అంగీకరించబడినది. క్రీస్తు మృత్యుంజయుడిగా లేచుట ఇది దేవుని నిర్ణయం, దైవాజ్ఞము. అంత మాత్రమే కాదు, ప్రవచనాల యొక్క ప్రవచనమని దేవుని బిడ్డ జ్ఞాపకం చేస్తున్నాం. అందుకనే క్రీస్తులో మానవత్వము, దైవత్వము రెండు ఉన్నవి. క్రీస్తు పునరుద్ధారణందున మరణము దైవ మరణమని రుజువైనది. క్రీస్తు మానవునిగా జన్మించినందువలన మానవుల వలెను మరణించెను. ఆయన దేవుడైనందువలన మరణమును జయించాడు. ఆయన సంపూర్ణ మానవుడు, సంపూర్ణ దేవుడు. క్రీస్తు జీవితమే సువార్త. ఈ సువార్తకు పరిపూర్ణత ఆయన పునరుద్ధానమే. కనుక క్రీస్తు పునరుద్ధానానికి రుజువు అయిన పునరుద్ధానమైన తర్వాత 40 రోజులు ఆయా సమయంలో అందరికీ ఆయన ప్రత్యక్షమైనట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. పునరుద్ధానం అనగా మరణము జయించుటే కాదు, ఇక ఎన్నటికీ మరణించుడనేది దాని యొక్క భావమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకు. అందుకే ప్రభువారు చెప్పిన మాట యోహాను సువార్త 11:25-26 చెప్పిన మాట గమనిస్తే, యేసు పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నా యందు విశ్వాసముంచు ప్రతివాడు ఎన్నటికీ చనిపోడని లేఖనం చూస్తున్నాం. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు యేసు క్రీస్తు వారి యొక్క పునరుద్ధానము విశ్వాసికి పునరుద్ధానానికి ఆధారం. సమస్తమును తనకు లోబరుచుకొన జాలిన శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపం గలదానిగా మార్చుటకు చేసిన కార్యమే పునరుద్ధానమని ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 21 వచనము చూడగలము. కనుక ప్రభు యేసు క్రీస్తు వారు చనిపోయిన క్రీస్తు యేసే అంత మాత్రంగా మృతుల నుంచి లేచిన వాడు, దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడు, మన కొరకు ఆయన దివారాత్రులు విజ్ఞాపన చేయువాడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 34 వచనంలో ఈ మాటలు భక్తులు తెలియజేస్తున్నాడు. గమనించండి, ఇప్పుడు ప్రభు అయిన యేసు క్రీస్తు వారు తండ్రి కుడిపార్శ్వమున ఆయన కూర్చొని ఉన్నాడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. మృతుల్లో నిద్రించి అనేకులు మేలుకొందురు, కొందరు నిత్యజీవమునకు అనుభవించుటకు, మరికొందరు నిందల పాలుటకు నిత్యముగా హేయులగుటకు మేలుకొందురని దానియేలు గ్రంథం 12వ అధ్యాయం 2వ వచనం చూస్తున్నాం. క్రీస్తు మరణమును జయించి తిరిగి లేచాడు. కనుక రేపు నిన్ను నన్ను లేపుటకైనా సమర్థుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకని మనము సదాకాలము ప్రభుతో కూడా ఉందుమని భక్తుడైన పౌలు థెస్సలొనీక సంఘానికి రాస్తున్నాడు. మృత్యుంజయుడు యేసుక్రీస్తే, మరలా మనందరినీ మరణము నుంచి లేపువాడు ఆయనే. మొదటి పునరుద్ధానములో పాల్గొని వారు ధన్యులు, పరిశుద్ధులై ఉందురు. ప్రకటన 20 అధ్యాయం 6వ వచనం చూస్తున్నాం. క్రీస్తును అంగీకరించని వారికి తీర్పు జరుగుతుందని ప్రకటన 20:14 మనం చూస్తున్నాం. కాబట్టి క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, క్రీస్తు పునరుద్ధానమే మనకు శక్తి. ఆయన యొక్క ద్వితీయ రాగమనం కూడా నిరీక్షణ మనకుందనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మృతుల నుంచి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవంతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లుగా, అనగా అక్షయమైనదిగా వాడబారనైన స్వాస్థ్యం మనకు దేవుడు అనుగ్రహించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి ఈ ఉదయకాలమున ప్రభు యేసు క్రీస్తు వారు మరణం జయించి తిరిగి లేచి లేఖనం ప్రకారము ఆయన చనిపోయి తిరిగి లేచాడని లేఖనాలు తెలియజేస్తుండగా నమ్మి ఆయన యందు స్థిరమైన బలమైన నమ్మిక ఉంచున్నట్లు పరిశుద్ధాత్మ దేవుడు సాయం చేయను.